ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశి మాస ఫలితాంశాలు. ఈ జనవరి మాసంలో మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడింది. సూర్య, బుధ, కుజ, శుక్ర ఈ నాలుగు గ్రహాలతో పాటు చంద్రుడు కూడా కలిసి సంచారం చేయడం అనేది పంచగ్రహ కూటమి ఏర్పడింది మకర రాశిలో. ఈ నాలుగు గ్రహాలు కూడా ప్రధానంగా సూర్య, కుజ, బుధ, శుక్ర ఈ నాలుగు గ్రహాలు కూడా క్రమేణంగా ఈ ఫిబ్రవరి మాసంలో కుంభరాశిలోకి మారబోతున్నారు. అంటే ఎగైన్ కుంభరాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. అందులోన రాహుతో కలవబోతున్నారు. రాహు కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. ఆ రాహు ఉన్న ప్లేస్ లోకే ఈ నాలుగు గ్రహాలు వెళ్తున్నారు. సూర్య రాహు కలిసినప్పుడు ఏ జాతకమైనా తీసుకోండి, మీ జాతకం ఒకసారి చెక్ చేసుకోండి. సూర్య రాహు, సూర్య కేతు, సూర్య శని ఇలా డీప్ కంజక్షన్ అయినప్పుడు పితృదోషం ఏర్పడుతుంది. ఈ పితృదోషం ఏర్పడినప్పుడు చూడండి, వాళ్ళ ఇంట్లో ఎవరైనా దుర్మరణం అయ్యి ఉండే ఆస్కారం ఉంటుంది. ఏదైనా దుర్మరణము, అకాలిక మరణము ఇలాంటివి. అలానే ఈ పితృదోషం ఉన్న వాళ్ళకి ఈ ఎదుగుదల అనేది తొందరగా రాదు. అంటే ఫైనాన్షియల్ పరంగా, ఒక వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా, అలానే ముఖ్యంగా ఉద్యోగ పరంగా, సంతాన పరంగా వాళ్ళు ఏ ఇంట్లో కలిసి ఉంటారో ఆ ఇంటి పైన ప్రభావం చూపిస్తారు. సో ఈ ఫిబ్రవరి పదమూడవ తేదీ లోపలనే మీరు ఎవరైనా సిజరింగ్ సిజరింగ్ చేసుకోవాలి, సిజరింగ్ చేపించాలి అని ఎవరైనా అనుకున్నట్లు కనుక అయితే ఈ ఫిబ్రవరి పదమూడవ తేదీ లోపుననే మీరు ఆ సిజరింగ్ కార్యక్రమంని చేసుకోండి. ఫిబ్రవరి పదమూడవ తేదీ దాటిన తర్వాత సూర్యుడు ఈ ఒక కుంభరాశిలోకి మారబోతున్నారు. అక్కడ రాహుతో కలుస్తున్నారు. పితృదోషం ఏర్పడ ఏర్పడుతుంది. డైరెక్ట్ సూర్యుడు తన ఓన్ స్వక్షేత్రమైన సింహరాశిని చూస్తారు. కుంభరాశిలో కూర్చొని సమసప్తక దృష్టిలలో డైరెక్ట్ నేరుగా సింహరాశిని చూస్తారు. సింహరాశిలో కేతు గ్రహం కూడా ఉన్నారు. సో ఈ పితృదోషం ఏర్పడుతుంది కాబట్టి ఈ సిజరిన్ కార్యక్రమం ఎవరైనా చేయాలి, చేసుకోవాలని అని ఏమైనా మనసులో ఉంటే ఫిబ్రవరి పదమూడవ తేదీ లోపున మీరు వాటిని చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. అలానే ఈ ఒక మాసంలో, ఈ ఫిబ్రవరి మాసంలో ముఖ్యంగా ఏదైతే ఈ పంచగ్రహ కూటమి కుంభరాశిలో ఏర్పడబోతున్నదో, సూర్య, కుజ, రాహు, అందులోనే బుధుడు కూడా కలుస్తున్నారో, ఈ వాయుతత్వ రాశులలో ఈ ఒక పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ అగ్ని ప్రమాదాలు ఎక్కువ జరిగే సూచనలు, అంటే గాలి నుంచి ఎక్కువ వ్యాపించేది ఏది, తొందరగా స్ప్రెడ్ అయ్యేది అగ్ని ప్రమాదాలు కావచ్చు, ఏదైనా గ్యాస్ రిలేటెడ్, అలానే కెమికల్ రియాక్షన్ వలన, అలానే ముఖ్యంగా ఈ ఒక దేశ రాజకీయ వ్యవస్థ మీద కూడా కొన్ని దుష్ దుష్పరిణామాలు చూపించడానికి అవకాశాలు ఉంటాయి. అలానే మిషనరీ వైజ్, మిషన్ వైజ్ ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో వాళ్ళు గనక వాళ్ళకి గనక కుజదశ, కుజభుక్తి, రాహుదశ, రాహుభుక్తి, లేదా రాహుదశలో సూర్యభుక్తి, రాహుదశలో కుజభుక్తి, రాహుదశలో ఈ ఒక బుధ భుక్తి గనక జరుగుతూ ఉంటే వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఈ ఒక దేశవ్యాప్తంగా కూడా ఈ ఒక అగ్ని ప్రమాదాలు ఎక్కువయ్యే సూచనలు ఉంటాయి. అలానే ముఖ్యంగా గ్యాస్ రిలేటెడ్ గాలి నుంచి ఏదైతే తొందరగా ఈజీగా స్ప్రెడ్ అవుతుందో అలాంటిది ఎక్కువగా మనకి ఒక నెగిటివ్ ఎనర్జీ ఫార్మ్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. అలానే మిషన్ వైజ్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎవరైతే పనిచేస్తూ ఉంటారో, అలానే పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలానే ఈ సమయంలో రాత్రిపూట ప్రయాణాన్ని తప్పించడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎక్కువ రాత్రిపూట జర్నీ అవాయిడ్ చేయండి. అలానే ఎవరైతే డ్రైవింగ్ వృత్తిలో ఉంటారో వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఈ ఒక్క ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారాన్ని గనక మనం పరిశీలించినట్లు గనక అయితే ముఖ్యంగా శని మీనరాశిలో సంచారం, గురుగారు వక్రించి మిథునంలో సంచారం చేస్తున్నారు, రాహు కుంభంలో, కేతు సింహంలో. అలానే ఈ యొక్క మాసంలో ఫిబ్రవరి మూడవ తేదీ బుధుడు మకరం నుంచి కుంభ కుంభంలోకి ప్రవేశిస్తారు. శుక్రుడు ఫిబ్రవరి ఆరవ తేదీ మకరం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తారు. అలానే సూర్యుడు ఫిబ్రవరి పదమూడవ తేదీ మకరం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తారు. ఇక కుజుడు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ మకరం నుంచి కుంభం కుంభంలోకి ప్రవేశిస్తున్నారు. ఈ ఏదైతే ఈ గ్రహ సంచారం ఉన్నదో పంచగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. ఐదు గ్రహాలు కూడా కుంభరాశిలో, ఇక మిగతా మూడు గ్రహాలు మీనరాశి, మిథున రాశి, అలానే సింహరాశిలో. ఏదైతే ఈ గ్రహ సంచారం ఉందో ఒక్కొక్క రాశి ఎలా ఉంటుందో ఆ రాశిల వాళ్ళకి ఏ పరిహారాలు చేసుకోవాలో మనం ఒక్కొక్క రాశిని తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసంలో కన్యా రాశి వాళ్ళ ఫలితాలు. ఈ కన్యా రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ ఒక మాసంలో పంచమ స్థానంలో ఏదైతే నాలుగు గ్రహాల సంచారం జరుగుతున్నదో సూర్య, కుజ, బుధ, శుక్ర, అంటే మకర రాశిలో ఈ నాలుగు గ్రహాల సంచారం జరుగుతున్నది పంచమ స్థానంలో. ఈ ఒక మాసంలో క్రమేణంగా ఈ నాలుగు గ్రహాలు కూడా ఆరవ స్థానంలోకి మారబోతున్నారు. అక్కడ రాహుతో కలిసి పంచగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. ఈ పంచమ స్థానంలో ఇలాంటి సూర్య, కుజ లాంటి గ్రహాలు ఉన్నప్పుడు ఈ అనవసరమైన భయము, ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోవడము, అలానే నెగిటివ్ థింకింగ్, ఏదో ఒకటి భయం అండి, ఏదో ఒకటి ఆలోచన చేయడము, అలానే సంతాన పరంగా అంటే మీ బిడ్డల పరంగా మీ కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు, వాళ్ళ మీద ఎక్కువ చిరాకు పడడము లేదా కోప్పడము ఇలాంటివి మీరు ఫీల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. అలానే ఈ సమయంలో మిత్రులతో కాస్త విభేదాలు కావచ్చు, లేదా వ్యాపారాభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకొని నష్టం చేసుకునే ఆస్కారాలు కూడా కనిపిస్తూ ఉంటుంది. మైండ్ ఒక చోట నిలబడదండి, ఏదో ఒకటి ఆలోచన ఆలోచన ఏదో ఒకటి చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి, లేనిపోని ఆలోచనలు మిందకి వేసుకొని ఇలాంటి సిచ్యుయేషన్ రావడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. అలానే ప్రేమికులకు కూడా ప్రేమికుల మధ్య కూడా విభేదాలు, తగాదాలు కావచ్చు, అలానే భార్యాభర్తల మధ్య కూడా కొంచెం డిస్టర్బెన్సెస్, అలానే ముఖ్యంగా ఒక రికగ్నైజేషన్, ఒక ఏదైతే ఒక గుర్తింపు కోరుకుంటాడో ఒక వ్యక్తి తను చేసే వృత్తిలో కావచ్చు, ఒక భార్యాభర్తల మధ్య అనుబంధం, నన్ను నా భార్య నన్ను నేను గుర్తించాలి, నేను ఇంత హస్బెండ్ బాగా కష్టపడుతున్నాడు, ఆ నా భర్త కష్టపడుతున్నాడు అని గుర్తించాలని అనుకుంటాడు. అలానే భా భార్య కూడా భర్త అనుకోవాలి, నా భార్య చాలా కష్టపడుతా ఉంది నా కోసం, ఇలా ఒక గుర్తింపు కోసం ప్రయత్నం అనేది ఉంటుంది. ఒక గుర్తింపు కావాలని కోరుకుంటారు. అలాంటి గుర్తింపు తగ్గడము, ఒక ప్రేమ, ఆ బాండింగ్, ఆ రిలేషన్షిప్ లో ఆ రికగ్నైజేషన్ కావచ్చు, రిలేషన్షిప్ లో ఉన్న బాండింగ్ తగ్గడము, అలానే మీరు ఏదైనా ఉద్యోగపరంగా ఉద్యోగం చేసే చోటు ఉన్న రికగ్నైజేషన్ తగ్గడము, ఇలాంటివి ఎక్కువగా కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. అలానే ఎప్పుడైతే ఈ ఆరవ స్థానంలోకి గ్రహాలు అడుగు పెడుతున్నారో శుక్రుడు అయితే ఆరవ స్థానంలో యోగించడు. స్త్రీలతో జాగ్రత్తలు తీసుకోవాలి. అలానే ఆ కన్యారాశిలో పుట్టిన స్త్రీలకు ఇన్లాస్ ద్వారా కావచ్చు, ఏదైనా ఒక స్త్రీ ద్వారా కావచ్చు ఇబ్బందులు గురి అవ్వడము, నమ్మి మోసపోవడము ఇలాంటివి. అలానే మంత్లీ టైంలో ఇబ్బందులు, అలానే బ్యాక్ పెయిన్స్ వాళ్లకు, స్త్రీలకు మోకాళ్ళ నొప్పులు కావచ్చు, కొంచెం బాడీ అన్కంఫర్టబుల్ గా ఫీల్ అవడం లాంటిది, ఇలాంటిది వచ్చే సూచనలు ఉంటాయి. బట్ బుధుడు యోగిస్తాడు, కుజుడు యోగిస్తాడు. బట్ యోగించినప్పటికీ కూడా అంటే రాహు ఆరవ స్థానంలో యోగిస్తాడు, సూర్యుడు కూడా యోగిస్తాడు, కుజుడు కూడా యోగిస్తాడు, బుధుడు కూడా యోగిస్తాడు, ఒక్క శుక్రుడు తప్ప మిగతా నాలుగు గ్రహాలు యోగిస్తున్నారు ఆరవ స్థానంలో. ఆరవ స్థానం అంటే ఏంటి? రోగము, రుణము, శత్రువులు, ఇవన్నీ. ఆరవ స్థానంలో ఉంటున్న గ్రహాలు పన్నెండవ స్థానంలో ఉంటున్న గ్రహాలను చూస్తారు. పన్నెండవ స్థానంలో ఎవరున్నారు? కేతు ఉన్నారు. ఇక్కడ ఆరవ స్థానంలో ఇలాంటి సిచ్యుయేషన్ ఏర్పడినప్పుడు ముఖ్యంగా రుణ ప్రయత్నాలు, అప్పులు తీర్చాలి, ఎస్ ఇది పని అవుతుంది, మీరు అప్పులు తీర్చడము, అలానే ఆ శత్రువుల మీద మీ మీ విజయం సాధించడము, ఇలాంటివి ఉన్నప్పటికీ కూడా రాహుతో డీప్ కంజక్షన్ సూర్యుడు అవుతున్నాడు కాబట్టి చెడు కలలు, చెడు వ్యసనాలకి గురి అవ్వడము, చెడు ఆ అలవాట్లకి గురి అవ్వడము, అలానే చెడు చెడుగా కలలు, రాత్రిపూట పడుకున్నప్పుడు చెడు కలలు లేదా నిద్రాహీనత, నిద్రాభంగము ఇలాంటివి ఏర్పడే సూచనలు ఉంటాయి. అలానే కోర్టు కేసుల్లో ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అలానే మీ శత్రువుల పైన ఒక జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ నైట్ పూట ఒక్కొక్కరు వెళ్ళడము, జర్నీస్ చేయడము ఇలాంటివి అవాయిడ్ చేస్తే చాలా మంచిది. అంటే ఈ సమయంలో దురుసుగా ప్రయత్నిస్తారు, ఆవేశపూరితంగా నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే చాలా మంచిది. అంటే కాస్త పంచమ స్థానంలో ఉంటున్న గ్రహాలు ఆ టెన్షన్స్, ఆ బిజినెస్ విషయంలో కావచ్చు కావచ్చు రికగ్నైజేషన్ విషయంలో కావచ్చు, ఆ ఒక భార్యాభర్తల మధ్య ఒక బాండింగ్ కావచ్చు, అవన్నీ కూడా ఎక్కడో ఒక చోట డిస్టర్బెన్సెస్ అనేది కనిపించినప్పటికీ ఒక మాసంలో ఆ గ్రహాలన్నీ కూడా క్రమేణంగా షష్ఠ స్థానంలోకి మారబోతున్నారు. కొన్ని విషయాలలో షష్ఠ స్థానంలో కొన్ని గ్రహాలు మీకు యోగించినప్పటికీ కూడా కొన్ని విషయాలలో ప్రతికూల పరిస్థితులు తీసుకొచ్చి పెడుతుంది. కాబట్టి శత్రువులు, కోర్టు కేసెస్ ఇవన్నీ కూడా ఈ విషయ ఈ విషయాలలో కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. లేనిపోని ఆలోచనలు రానివ్వకుండా చూసుకుంటే మంచిది. ఈ కన్యారాశులు తప్పనిసరిగా కాలభైరవేశ్వర అష్టకం వినడం లాంటిది, మహామృత్యుంజయ మంత్రం చదువుకోవడం లాంటిది, అలానే ముఖ్యంగా ప్రతిరోజు కూడా మీరు తప్పనిసరిగా శ్రీరామ రక్షా కవచ స్తోత్రాన్ని చదువుకోవడం అనేది చాలా మంచిది. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.